Hey hi hello నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ BATKAL స్టేషన్లో ఉన్నాం అనమాట. మురుదేశ్వర్ నుంచి BATKALకి వచ్చేసాం మేము. నువ్వు సైలెంట్గా ఉండు, వీడియో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో రాకు. మా వాడు అల్లరి చేస్తున్నాడు, పట్టించుకోవద్దు. BATKAL స్టేషన్కి వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి ఉడిపిలో కృష్ణుడు టెంపుల్ ఉందంట. సో ఎలాగో ఇంత దూరం వచ్చాం కాబట్టి అది కూడా చూసేద్దాం అని చెప్పి మేము BATKAL స్టేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి బై ట్రైన్ 1 hour journey ఉంటుందంట ఉడిపికి. ఆ కృష్ణ టెంపుల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మడగంకి అయితే మేము మళ్ళీ బ్యాక్ టు స్టేషన్ అనమాట. ఉడిపిలో దిగిన తర్వాత లగేజ్ అంతా క్లాక్ రూమ్లో పెట్టేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. మురుదేశ్వర్ టెంపుల్ అనేది అసలు ఇన్స్టాగ్రామ్లో చాలా హల్చల్ చేసింది కదా. శివయ్యది చాలా పెద్ద స్టాచ్యూ, అసలు ఎంత బాగుందంటే చాలా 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 బాగుంది. నేను వీడియోస్లో చూసిన దానికన్నా బయట మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందనమాట. నాకైతే అట్లీస్ట్ ఒక 3 days అయినా మురుదేశ్వర్లో స్టే చేసి ఆ టెంపుల్ని కంపల్సరీ చూడాలిరా బాబు అని చెప్పి అన్నంత అనిపించింది. నేను వీడియో మొత్తం తీసాను, చాలా బాగా చాలా వీడియోస్ ఉంటాయి యాక్చువల్గా అసలు, ఎందుకంటే నేను తీసిందే మళ్ళీ మళ్ళీ తీయాలనిపించింది. టెంపుల్ మొత్తం తీసేసినా కూడా మళ్ళీ మళ్ళీ తీయాలనిపించింది అనమాట. అంత బాగుంది, చాలా బాగుంది టెంపుల్. కంపల్సరీ ఇయర్లో మళ్ళీ సెకండ్ టైం కానీ లేదా నెక్స్ట్ ఇయర్ కానీ కంపల్సరీ విజిట్ చేస్తాను నేను. నాకు అంత నచ్చింది అనమాట. యాక్చువల్గా ఇక్కడ జర్నీ ఎక్కువైపోతుంది, 15 days trip అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం నేను మీకు నేను వెళ్ళే ప్లేసెస్ అన్నీ నేను చూపిస్తాను. నిన్న నైట్ టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి అసలు ఫోన్స్ కానీ ఏమీ తీయకూడదని చెప్పి బోర్డ్స్ ఉంటాయి కదా, సో తీయడానికి అయితే అవ్వలేదు. మార్నింగ్ టెంపుల్కి మళ్ళీ ఇంకోసారి విజిట్ చేసాం అనమాట. విజిట్ చేసినప్పుడు అయితే నేను తొందర తొందరగా ఒక చిన్న క్లిప్ అయితే తీశాను దేవుడిది. అసలు యాక్చువల్గా అయితే తీయకూడదు కదా, కానీ నేను తీశాను మీ అందరి కోసం. మీరందరూ కూడా నాతో పాటు చూసి దర్శించుకోవాలి శివయ్యని అని చెప్పి. అంత బాగుందన్నమాట, చాలా బాగుంది టెంపుల్. అలాగే ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఇంకా ఏంటంటే మురుదేశ్వర్లో ఫుడ్ అనేది మాత్రం అసలు మేము టెంపుల్కి దగ్గరలోనే చెప్తాను మీకు వీడియోలో చూపిస్తాను ఏ హోటల్లో దిగామో ఏంటనేది. రూమ్స్ అవి బాగానే ఉన్నాయి కానీ అక్కడ ఫుడ్ మాత్రం అసలు కొంచెం మేము ఆటో వాళ్ళని అడిగినప్పుడు కూడా తెలుగు రెస్టారెంట్స్ ఏమన్నాయంటే చిన్న చెప్పారు, కానీ నేను నైట్ అస్సలు బాబోయ్ బిర్యానీ అంటే అసలు అందులో సాల్ట్ లేదు, కారం లేదు, ఏమీ లేదనమాట. ఇంకేంటి, నిన్న మధ్యాహ్నం మేము సౌత్ ఇండియన్ థాలీ తిన్నాం. మేము ఎక్కడైతే హోటల్లో దిగామో అదే హోటల్లో సౌత్ ఇండియన్ థాలీ తిన్నాం మేము నిన్న మధ్యాహ్నం. మాకు 3 మెంబర్స్, నాకు మా హస్బెండ్కి బాబుకి కలిపి 410 అయిందనమాట బిల్లు. కానీ అంత పప్పు, రసం, బంగాళదుంప కూర, పాయసం, అప్పడం, 2 రోటీ. మీకు చూపిస్తాను ప్రతి ఒక్కటి. మేము అక్కడ ఎక్కడ ఏ హోటల్లో దిగాం, ఏం తిన్నాం, ఎలా స్పెండ్ చేయాలి ఏంటి అన్నది. మేము మురుదేశ్వర్ నుంచి ఇక్కడికి BATKAL స్టేషన్కి వచ్చినప్పుడు ఇక్కడ మ్యాక్సిమం 350 అయిందనమాట ఆటోకి. అంటే బస్సెస్ కూడా ఉన్నాయి.
మురుడేశ్వర్ టెంపుల్ కోసం అలాగే గోకర్ణ టెంపుల్ కోసం నేను ఆ టెంపుల్ వీడియో అయితే చాలా బాగా వచ్చింది, చూపిస్తాను. యాక్చువల్గా ఇప్పుడైతే నాకు పెట్టడం అవదనమాట. ట్రిప్ అయిపోయి నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే, బ్యాక్ టు వైజాగ్ వెళ్ళిన తర్వాతే నేను అసలు పెట్టగలను ఆ వీడియోస్ అవన్నీ. సో కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా. అలాగే బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ముందు ముందు నేను ఏమన్నా వీడియోస్ పెడితే అది మీకు వస్తాయి. ఇంకేంటి, ఇంకా 15 మినిట్స్ పడుతుంది అనమాట. మేము ఆల్మోస్ట్ 2 అవర్స్ అయిపోయింది స్టేషన్కి వచ్చి, ఇంకా 15 మినిట్స్ పడుతుంది ట్రైన్ కోసం. యాక్చువల్గా నేను వీడియోస్ అంతా కూడా నేను ఓన్లీ వైజాగ్నే మొత్తం ఓన్లీ వైజాగ్ వీడియోసే చేద్దామని నేను అనుకున్నాను. కానీ అనుకోకుండా ట్రిప్ రావడం జరిగింది కాబట్టి ఈ వీడియోస్ కూడా నేను చూపిస్తాను. వైజాగ్లో ఆల్మోస్ట్ అన్ని ప్లేస్లు చూపిస్తాను, కానీ వైజాగ్లో మీరు చూసింది కొంతే, ఇంకా చూడాల్సింది చాలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ నేను మ్యాక్సిమం నేను వెళ్ళే ప్రతి ట్రిప్ ప్రతి టెంపుల్ వీడియో నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొన్నిటి అలో ఉండదు కదా కెమెరాస్ ఫోన్స్ అవన్నీ, కానీ మ్యాక్సిమం చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. నేను ఇంకేం చెప్తారా, ట్రైన్ వచ్చింది, ట్రైన్ చూస్తారా? పూణే ట్రైన్ ఇది.
సంఖ్య
మీ అందరికీ ఒకటి చూపిస్తా.
22333 Mumbai
ఇవి ఎవరికైనా గుర్తున్నాయా? 90s
Mumbai Chhatrapati Shivaji Maharaj Terminus Mangalore
కిడ్స్కి ఎవరికైనా గుర్తున్నాయా? మేము మా చిన్నప్పుడు తినేవాళ్ళం అనమాట ఇది.
ప్లాట్ఫామ్ 1 पर
నేను మా ఇంటి దగ్గర వైజాగ్లో చిన్న చిన్న బడ్డీ కొట్లో నేను ఎత్తికాను అనమాట వీటి కోసం.
Your attention please. Train number 52533 Mumbai Chhatrapati Shivaji Maharaj Terminus Mangalore
ఇవి చూడండి 1 రూపీకి కోవా, అవి మన Visakha డైరీలో దొరుకుతాయి అనమాట ఆ కోవాలు మా చిన్నప్పుడు. only 90s కిడ్స్కే తెలుస్తాయి అనమాట వీటి కోసం.
is on platform number 5.
తేనుండ కొనుక్కున్నాను అనమాట, ఇక్కడ కనిపించింది. సో ప్యాకెట్ 30 రూపీస్ అంటే కొనుక్కున్నాను అనమాట. ఇటువైపు మన సైడ్ అది ఎక్కడ కనిపించలేదు, ఇవి నాకు ఇక్కడ కనిపించాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అప్పుడు మనం తిన్నప్పుడు ఎలా అయితే టేస్ట్ ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి అన్నమాట. బాగుంది తేనుండ.
నబతి.
కూడా చాలా బాగుంది.
ఓకే, ఇంక మరి ట్రైన్ అయితే వచ్చేసింది. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు మ్యాక్సిమం కుదిరితే ఇలా మాట్లాడడానికి, ఇప్పుడంటే స్టేషన్ కొంచెం ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇప్పుడంటే మాట్లాడడం జరిగింది. కొంచెం మేబీ ఖాళీ ఉంటే నేను వీడియోస్తో పాటు నేను మీకు అన్నీ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మరి ఇంకేంటి, అందరూ బాగున్నారు కదా? Okay, bye, tata, see you, next వీడియోలో కలుద్దాం.